మెడికల్ కాలేజీకి రాజ్యాంగ నిర్మాత, భారతదేశ రాజకీయాల్లో ఒక ప్రజాస్వామ్య వ్యవస్థను నెలకొల్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టాలని చెప్పి కూడా మెడికల్ కాలేజీకి కూడా అనుకుంటున్నాం. అవి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మీతో మాట్లాడి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే దాంట్లో కూడా అవి కూడా ఒకసారి మాట్లాడి మీ అందరి అనుమతి తీసుకొని ప్రజల ముందు ఉంచే వాటిని కూడా నిర్ణయాన్ని కూడా అమలు చేస్తాం. సో ప్రజలు ఇచ్చిన దాన్ని తప్పకుండా అభివృద్ధి పదం గురజాలని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దటమే మనందరి జయమని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అరాచక శక్తుల కబంధ హస్తాల్లో నలిగిపోయిన రాష్ట్రాన్ని తిరిగి ప్రగతి పట్టాలపై ఎక్కించాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఒక ముఖ్యమంత్రి పరిపాలన చేతగా పోవచ్చు, కానీ ఒక ముఖ్యమంత్రి విధ్వంసకారుడు కాకూడదు. ఆ విధ్వంసకారుడు అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. దానివల్లే ఈ ఫలితం. ఒక వర్గం కాదు, సమాజంలో అన్ని వర్గాలు సఫర్ అయ్యారు, ఎంప్లాయీస్తో సహా. ఎంప్లాయీస్ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. చివరికి వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్స్ కానీ అన్నీ కూడా అవి కూడా ఆపేశారు. డ్వాక్రా మహిళలు వాళ్ళు సేవింగ్స్లో పెట్టుకున్న 3,000 కోట్ల రూపాయలు కూడా అవి వాడేసుకున్నారు. అందుకని మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని స్కీములను కూడా ఇంప్లిమెంట్ చేసేదానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. కొత్త తహసీల్దారులు కూడా ఈరోజు వస్తారు. కొత్త టీం అంతా వచ్చిన తర్వాత 2019కి ముందు ఉన్న ప్రభుత్వ రికార్డులన్నీ కూడా బయటకు తీస్తాం. అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం, దానికి ఒక కమిటీ కూడా వేస్తున్నాం. 2019కి ముందున్న రికార్డ్స్ కానీ, ఓల్డ్ రికార్డ్స్ కానీ, ఎక్కడెక్కడ రికార్డులు తారుమారు చేశారు, ఎక్కడెక్కడ ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు, దానికి ఏ అధికారులు సహకరించారు, ఏ బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకున్నారు, ఇవన్నీ కూడా తీస్తాం. అన్నీ కూడా రికవరీ చేస్తాం. అన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అక్కడ ప్రభుత్వ భూమిని బోర్లు పెట్టడం జరుగుతుంది. దాని మీద అక్రమాలను కూడా అరెస్ట్ చేసి ఏ బ్యాంకులో లోన్లు ఇచ్చారు అవన్నీ కూడా డీటెయిల్గా లోతుగా కూడా వెళ్తాం. ఎక్కడెక్కడ వీళ్ళ అక్రమాలు జరిగినాయి, మైనింగ్ నుంచి, పేకాట క్లబ్బుల నుంచి, తెలంగాణ మధ్య నుంచి అన్నీ కూడా వన్ బై వన్ బై one అన్నీ కూడా బయటకు తీస్తాం. ఇది ప్రభుత్వ ప్రభుత్వంలో మనకు ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన వ్యక్తులు సొంత ఎస్టేట్గా మార్చుకొని రాష్ట్రమంతా కూడా లూటీ చేశారు. సో అందుకే మనందరం కూడా ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది. గురజాల నియోజకవర్గంలో కూడా రాబోయే 5 సంవత్సరాలకి ఒక అభివృద్ధికి ప్రణాళిక కూడా రూపొందిస్తున్నాం. అధ్వానంగా ఉన్న రోడ్లు, పంచాయతీరాజ్, R&B, అదేవిధంగా ఇరిగేషన్, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా అగ్రికల్చర్, హార్టికల్చర్, ముఖ్యంగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్. ఇక్కడ చూస్తే మనం దండివాగు ఇక్కడ ఎక్స్టెన్షన్ ప్లాన్ చేస్తున్నాం. తంగడ నుంచి కృష్ణారావు నుంచి అక్కడ దండివాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్లాన్ చేస్తున్నాం. గోవిందపురం మోజపాడు నుంచి అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ అది ప్లాన్ చేస్తున్నాం. అవన్నీ కూడా త్వరలో ఎస్టిమేట్ చేయడానికి ముందు ఆ రైతులతో కూడా సమావేశం ఏర్పాటు చేసి దాన్ని కూడా నిధులు తీసుకురావడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. మేము 14-19 మధ్య దండివాకి 4 కోట్ల రూపాయలు తీసుకొచ్చి కొత్త పైప్ లైన్లు వేసి మేము నీళ్లు తీసుకొస్తే తీసేసిన పైపులు అమ్ముకున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు డబ్బులు చేయడం కాదు, మేము తీసేసిన పైపులు అంటే అవి తీసుకుని అమ్ముకున్నారు. ఆ అమ్ముకున్న వాళ్ళు కూడా రేపు తేలుస్తాం త్వరలో. దొంగలు ఎక్కడికి పోరు, తేల్చాల్సిన అవసరం ఉంది. అంటే బాధ్యత లేని వ్యవహారం చేస్తే ఎలా ఉంటుందో ఉదాహరణ అవన్నీ కూడా. రోడ్లకి వాళ్ళ తాత పేర్లు పెట్టుకున్నారు. ఏం చేశారు వాళ్ళ తాతలు? ఇక్కడ మెడికల్ కాలేజీ 20% కూడా పూర్తి కాలే, వాళ్ళ నాయకుల పేర్లు పెట్టుకున్నారు. ఏ పని పూర్తి కాకుండా వాళ్ళకి అలవాటు శిలాఫలకాలు వేసుకోవటం, ఎందుకంటే మళ్ళీ రారని తెలుసు. ఇక మన దగ్గర ఉన్నారు గత 5 సంవత్సరాలు ఘనత వహించిన ఆయన అసలు పొలాలకే పోలే. ఎన్నిసార్లు మనం చెప్పినా ఆ ఫీల్డ్ విజిటే లేదు. 8 మంది పిల్లలు చనిపోయారు అని డిపార్ట్మెంట్ రివ్యూ పెట్టమంటే అది లేదు. వారం వారం బట్టవాడాలు మాత్రం రెడీగా ఉంటారు, ఈ మాత్రం ఉండవు. సరే, ఇవన్నీ కూడా సమీక్ష చేస్తాం, తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వంలో అలాంటివి ఏమి ఉండవు. ప్రజల కోసం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు తప్పకుండా చేస్తాం.